వెన్నుపోటు దినం ప్రోగ్రాము అంత సక్సెస్ కావడానికి YCP కార్యకర్తలు తెగించి పనిచేయడానికి కారణం కూటమే. ఎందుకంటే వాడిని కొడతాం, వీడిని కొడతాం, వీడిని వేస్తాం అని చెప్పడం వల్ల జైలుకు పోయినప్పుడు అంబటి రాంబాబు గారు ఏమంటున్నారు, ముందే చెప్పేస్తే బట్టలు సర్దుకొని వస్తాను అంటున్నాడు. అంటే తీర్థయాత్రలు పోయినట్టుగా రెడీ అయిపోయినారు YCP వాళ్ళు. ఈ బలహీనత వచ్చేసింది అనుకో, ఏముంది 2 నెలలు పోయినవడమే కదా అనే అభిప్రాయానికి వచ్చేస్తారు. అంటే భయపడేవాళ్ళు, నెమ్మదస్తులు, హుందాగా ఉండేవాళ్ళు కూడా తెగించి బయటకు వస్తున్నారు. ఇప్పుడు మన జిల్లాలోనే బెస్ట్ ఎగ్జాంపుల్ అశ్విని ఉన్నారు, కుప్పం, చదువుకున్న మహిళ, ఎంపీపీ. ఆమెను ప్రెజర్ చేసేసరికి ఇంకేం కానీ అని నిలబడింది. అంతవరకు ఆమె ఎవరో తెలియదు ఎవరు ప్రపంచానికి. అశ్విని ఆమె తెలియడానికి కారణం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే ఆమెను అరెస్ట్, ఆమె పార్టీలో చేరకపోతే ఒత్తిడి చేస్తున్నారంట, బెదిరిస్తున్నారంట, వాళ్ళ నాయన్ని ఏదో అంటున్నారంట. ఎప్పుడైతే పెరిగిందో నేను ఉంటాను జగన్తో నిలబడింది. చిన్న వయసులో నన్ను ఎంపీపీ చేసినాడు కుప్పంలోని, ఎంఎస్సీ చదువుకున్న అమ్మాయి బయట వచ్చింది. మన తిరుపతిలో మహిళా కార్పొరేటర్లు, మేయర్ శిరీష, వీళ్ళందరూ అంతకుముందు కామ్ గోయింగ్ పర్సన్స్. అట్లాంటి వాళ్ళు ఎప్పుడైతే డిప్యూటీ మేయర్ ఎన్నికల్లో ఓవర్ యాక్షన్ చేసినారో ఏమైంది, ఇంతకుమించి ఏం చేస్తారు అనుకున్నారు. రేపు తెల్లారితో నుంచి అన్ని యాక్టివిటీలో ఫెరోసెస్గా పాల్గొంటున్నారు వాళ్ళే. అంటే నెమ్మదస్తులు కూడా యాక్టివ్ అయ్యి చేసినారు కదా మీరు. రాష్ట్రం అంతా ఇదే ఉదాహరణ ఉన్నాయి. ఇవి రాష్ట్రం అంతా జరిగినాయి కాబట్టి అందరూ కూడా తీర్థయాత్రలకు పోయినప్పుడు ఎంత ప్రశాంతంగా పోయేస్తారో అంతకుమించి ఏం చేస్తారో, మా అంటే 2 నెలలు జగన్ గారు చెప్పారు కదా, మా అంటే 2 నెలలు పెడతారు లోపల, దాన్ని కన్విన్స్ అయిపోతున్నారు. ఈ పరిస్థితి మీరు కారణం. అందువల్ల కక్ష సాధింపులు ఒక దశ దాటితే యాక్టివ్ అయిపోతారు, అది నిన్న కనపడింది. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని చంద్రబాబు నాయుడు గారు తమ మంత్రి వద్ద ఎక్కువ ఉత్సాహం చూపొద్దండి, తగిన ఆధారాలు లేకుండా అరెస్ట్ చేయమన్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నా దృష్టిలో అరెస్ట్ చేయడానికి ఎలాంటి అవకాశం లేదు. మమ్మల్ని అరెస్ట్ చేయనారు కాబట్టి మేము చేసి తీరుతాం అనుకుంటే కొన్ని రోజులు అరెస్ట్ చేయొచ్చు, దానివల్ల నష్టపోయేది వాళ్ళే. కాబట్టి బహుశా చంద్రబాబు గారు దూరదృష్టితో ఆ ప్రకటన చేశారేమో అనుకుంటున్నాను.